సూపర్ సిక్స్ పథకాలను పూర్తి స్థాయిలో అమలు చేయాలని Socialist Unity Centre of India Communist Party Nellore జిల్లా ఆర్గనైజింగ్ కమిటీ సభ్యులు ఎం బసవరాజు కోరారు. నెల్లూరు జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జరిగిన గ్రీవెన్స్ డేలో ఆయన అర్జీ అందజేశారు. విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని, స్మార్ట్ మీటర్లను బిగించవద్దని, నెల్లూరు నగరంలో కాలువలు పూడిక తీయించి వర్షాకాలం నగరానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూడాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో సురేష్, త్రినాథ్, ప్రియా, రమణమ్మ తదితరులు పాల్గొన్నారు.
మిత్రులారా, మేము S U C I Socialist Unity Centre of India Communist Party. ఈ పార్టీ దేశవ్యాప్తంగా ప్రజా సమస్యలు, ప్రజా ఉద్యమం తీసుకుని ముందుకెళ్తుంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో సంవత్సరం అయినప్పుడు కూడా రాష్ట్ర ప్రభుత్వము ఏవైతే సూపర్ సిక్స్ తీసుకొస్తుందో ఆ సూపర్ సిక్స్ పథకాలని అమలు చేయడంలో బాగా జాప్యం చేస్తుంది. కాబట్టి ఆ పథకాల్ని అమలు చేయాలని డిమాండ్తోను, మరోవైపు ఈ మధ్యకాలంలో గమనించేసిన విద్యుత్ ఛార్జీలు అనేవి ఘోరంగా పెరిగిపోతున్నాయి. వేలాది వేలుగా వేలాదిగా ఈరోజు కరెంట్ ఛార్జీలు వస్తున్న పరిస్థితి. కాబట్టి దీనికి తోడుగా ఈ స్మార్ట్ మీటర్లు కూడా తీసుకోవస్తామని చెప్తున్నారు. స్మార్ట్ మీటర్లు తీసుకున్నట్లయితే దాదాపు ఏడు రెట్లు కరెంటు బిల్ పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఈ స్మార్ట్ మీటర్లు బిగించరాదని చెప్పేసి, ముఖ్యంగా మన నెల్లూరు నగరంలో తీసుకున్నట్టయితే ఏ కూడల్లో కూడా తాగడానికి నీళ్ళు కానీ టాయిలెట్స్ కానీ లేవు, వాటిని నిర్మించాలని చెప్పేసి, అదేవిధంగా డిగ్రీ చదువుకున్న బాలురకి బాలుర ప్రభుత్వ కళాశాల లేదు కాబట్టి బాలుర ప్రభుత్వ కళాశాల నిర్మించాలని డిమాండ్తోను, అదేవిధంగా యూనివర్సిటీలో అన్ని కోర్సులు కూడా మన యూనివర్సిటీలో లేవు కాబట్టి అన్ని కోర్సుల్ని యూనివర్సిటీలు ఇంట్రొడ్యూస్ చేయాలని చెప్పేసి, అదేవిధంగా ప్రతి సంవత్సరం చూస్తున్నాము వర్షాలు పడినప్పుడు కాలువలు పూడికలు తీయకపోవడం వల్ల మొత్తం నగరం మొత్తం మునిగిపోతుంది.
వెనక్కి ఒక్కడికి వెనక్కి చెయ్యి చెయ్యి వెనక్కి చెయ్యి వస్తుంది ఒకసారి.
కాబట్టి కాలువలు పూడి పూడికలు తీయాలని డిమాండ్తోను, అశ్లీల అసభ్య హింసాపూరిత సినిమా సాహిత్యాల్ని, మద్యాన్ని, మత్తు పదార్థాలని ప్రభుత్వం అరికట్టాలని డిమాండ్తోను, ఈ తదితర డిమాండ్లతో ఈరోజు కలెక్టర్ గారికి మనం వినతి పత్రం ఇవ్వడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా భవిష్యత్తు ఎస్యూసీఐ కమ్యూనిస్ట్ పార్టీ నగర సమస్యల మీదను, అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలు ఎదుర్కొన్న సమస్యల మీదను, విద్యుత్ ఛార్జీల పెంపుదల మీదను భవిష్యత్తులో ఉద్యమం నిర్వహించబోతుంది. ఆ ఉద్యమంలో ప్రజలందరూ భాగస్వాములు కావాల్సిందిగా S U C I Socialist Unity Centre of India Communist Party పిలుపునిస్తుంది.